చాలా రోజుల తర్వాత అడుగు బయట పెట్టడం జరిగింది. అయితే వెళ్ళడమే వెళ్ళడమే ఈ చిన్నజీయర్ స్వామి వారి స్పీచ్కి వెళ్ళామన్నమాట. ఆయన anugrahasambhashanam అని ఎంత బాగా చెప్పారో నాకు తెలియలేదు, నేను చెప్పడానికి కూడా అలవి కాదు. పర్టికులర్లీ కుల సమాజం గురించి ఎంత బాగా చెప్పారో. anugrahasambhashanam అనేది ఒక మంచి మాటలు చెప్పడం, అవతల వాళ్ళని ఎంతో మాటలతో ముగ్ధులు చేశారు ఆయన. ఎంత బాగా చెప్పారంటే పర్టికులర్లీ కుల వ్యవస్థ గురించి చాలా బాగా చెప్పారు. తర్వాత మనందరము ఎలా మెలగాలో, ఎలా మెలిగితే సమాజంలో మనకి మంచి ఇది ఉంటుందో అని చెప్పారు. ఆయన అయితే ఎక్కడా దేని గురించి కూడా ఎవ్వరిని దూషించకుండా, ఎవరిని ఇచ్చేయకుండా చక్కగా మాట్లాడారు. ఆ మాటలు వింటేనే నాకు ఎంతో ఆనందం వేస్తుంది. నిజంగా ఇలాంటి స్పీచ్లకు వెళ్తుంటే మనకు కూడా కాస్త ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది అనిపించింది. అంటే ఇంతవరకు తెలియదు అంటే తెలుసు.